సార్ అందరికీ నమస్తే. నా పేరు లక్ష్మి. మాది నెల్లూరుజిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి గ్రామము. మేము వైన్ షాపులకి లాటరీ సిటీ వేసుకున్నాము. నాకు నూట యాభై నాలుగు నెంబర్ తగిలింది. కానీ సిఐ సార్ ఏమంటే ఇక్కడ లైసెన్స్ ఇవ్వట్లేదు నాకు. సూరాయపాలెంలో ముందు పెట్టుకోమన్నారు, అక్కడ పెడితే మాకు జరగట్లేదు. మళ్ళీ ఇక్కడ పొదలకూరులో రెండు ఇచ్చాము, కానీ బ్లూ పెయింట్లు రెండు ఇచ్చాము, కానీ ఇదే సమాధానం మాకు ఇవ్వట్లేదు. ఇప్పుడు వచ్చి అడుగుతుంటే లైసెన్స్ ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తున్నారు. దానికి కలెక్టర్ గారు స్పందించి మాకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. సీఎం సారు ఎక్కడైనా పెట్టుకోమన్నారు షాపులు, కానీ మమ్మల్ని సూరాయపాలెంలో ఏట్లోనే పెట్టుకోమంటున్నారు. అక్కడ పెడితే మాకు జరగట్లేదు. రోజుకు లక్ష రూపాయలు మాత్రమే జరుగుతుంది. మేము అప్పుడు నెలకు వచ్చే ఐదు లక్షల యాభై వేలు కట్టాలి. మేము ఎట్లా కట్టాలి? మాకు ఆదాయం రాలేదు అసలు. మేమేం చేయాలి సార్? అందుకని మేము పొదలకూరులో పెట్టుకోవాలనుకుంటుంటే సిఐ గారు మాకు లైసెన్స్ ఇవ్వట్లేదు. మీరేం చేసుకోవాలి చేసుకుంటారో చేసుకోమని మమ్మల్ని బెదిరిస్తున్నారు.
రెండు షాపులు పెట్టాము, రద్దు చేస్తారు.
ఇప్పుడు రెండు షాపులు పెట్టాము, రద్దు చేసేసారు. మూడో షాపుకి కూడా బ్లూ పెయింట్ ఇచ్చాము.
మూడో
ఇప్పుడు ఆ బ్లూ పెయింట్కి మాకు
పర్మిషన్.
లైసెన్స్ ఇవ్వట్లేదు.
అమ్మ, సిఐ గారు ఎందుకు అట్లా అడ్డు చెప్తున్నారు?
ఎందుకు అడ్డు చెప్తున్నారో మాకు తెలియట్లేదు సార్. ఏ విషయం చెప్పట్లేదు.
ఎవరన్నా ఏమైనా రాజకీయ ఒత్తిళ్ళు అని చెప్పి, లేకుంటే మీరు మార్చుకోండి అని చెప్పి, లేదా క్యాన్సిల్ చేసుకోండి అని ఏమన్నా చెప్తున్నారా?
రాజకీయ ఒత్తిళ్ళు ఏం చెప్పట్లేదు సార్ మాకు. మమ్మల్ని ఫస్ట్ టైం వైసీపీ వాళ్ళు అని చెప్పారు. వైసీపీ వాళ్ళని సార్ ఫస్ట్ నుంచి మేము కష్టపడుతున్నాము. శృతి అక్కతోటే ప్రచారానికి ప్రతి మీటింగ్కి నేను వెళ్ళాను, ప్రతి ఇంటికి వెళ్ళాను, గడప గడప దొక్కి మాటలు చెప్పాను అందరికి ఓటేయమని చెప్పి. కానీ ఇప్పుడు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడుతున్నారు. మాకు న్యాయం చేయమని చెప్ అందరినీ కోరుకుంటున్నాం, మిమ్మల్ని విలేకరులని అందరినీ.
మాకు నెల్లూరుజిల్లా పొదలకూరు మండలంలో ప్రొవిజన్స్ ద్వారా నూట యాభై నాలుగు నెంబర్ షాపు రావడం జరిగింది లైసెన్స్ వరకు మా సిస్టర్ గారికి. కనీసం ఇక్కడ పొదలు ఆ రోజు మాట్లాడితే పొలిటికల్ ఇక్కడ లోకల్ లీడర్లు మాట్లాడి దాని మీరు దూరంగా పెట్టుకోండి, పొదలకూరులో పెట్టేదానికి లేదని సీఐ గారి మీద ఒత్తిడి రావడం జరిగింది. ఈరోజు ఈ పది రోజులు మనం అక్కడ కంటిన్యూ షాప్ రన్ చేస్తున్నాము. అక్కడ చూస్తే మాకు లక్ష రూపాయల లోపలే రన్ అవుతుంది షాపు. మేము లైసెన్స్ కట్టాలంటే రెండు నెలల కిస్తీకి పదకొండు లక్షల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు పరిస్థితులను చూస్తే ప్రొవిజన్ పర్మనెంట్ లైసెన్స్ మామూలు ప్రొవిజన్ అయిపోతుంది, పర్మనెంట్ లైసెన్స్ ఇష్యూ చేయాలి. ఈరోజు లాస్ట్ డేట్ అంటున్నారు. ఈరోజు వస్తే ఒకటికి మూడు షాపులు బ్లూ ప్రింట్లు ఇస్తే కాలక్షేపం చేస్తున్నారు. షాపు ఓనర్లు మాకు ఎవరైతే ఇచ్చారో వాళ్ళని పిలిపించి బ్లూ ప్రింట్ మీది ప్రైవేట్ ల్యాండ్లో ఉంది, ఎంక్రోచ్మెంట్ చేసుకోండి, మేము అది కూడా కలెక్టర్ గారికి ఇష్యూ చేస్తాము. ఈ లోపల వాళ్ళ సిఐ గారు ప్రత్యేకంగా అది పిలిపించి చొరవ తీసుకున్న వాళ్ళతో రెవెన్యూ డిపార్ట్మెంట్తో సంబంధం లేకుండా వాళ్ళని పిలిపించి పంచనామాలు రాయించుకోవడం జరుగుతుంది. సిఐ గారు మాకు పొద పొదలకూరులో షాపు పలానా ఏరియాలో పెట్టమని గెజిట్ నెంబర్ అయితే ఇవ్వలేదు, పొదలకూరు మండలంలో పెట్టమని చెప్పారు. కానీ ఎక్కడ మా ఇష్టం అది, లైసెన్స్ హోల్డర్ ఎక్కడ షాప్ దొరికితే అక్కడ పెట్టుకునేది. కానీ సిఐ అధికారులు ఎవరైతే చెప్తున్నారో ఇక్కడ ఎక్సైజ్ సిఐ గారు, వాళ్ళు మాత్రం మా పరిధి మీ ఇష్టం, మేమైతే లొకేషన్ చూపిస్తాం అదే లొకేషన్లో పెట్టుకోమని చెప్పడం జరుగుతుంది. మేము ఈ విధంగా అయితే షాప్ రన్ చేయడం చాలా కష్టంగా ఉంది. అక్కడ ముఖ్యమంత్రి గారు చూస్తేనేమో మీరు ఎక్కడైనా పెట్టుకోండి, మీకు ఎవరు ఎవరు అభ్యంతరం లేదు, ఎవరు మిమ్మల్ని మీ జోలికి రారు, మీరు వ్యాపారం చేసుకొని మీరు లైసెన్సులు కట్టుకోండి, మీరు వచ్చిన ఆదాయం తీసుకున్నాను. అక్కడ పరిస్ పొజిషన్ చూస్తే ఇరవై పర్సెంట్ లైసెన్స్ ఇరవై పర్సెంట్ మార్జిన్ అన్నారు. ఈరోజు చూస్తే ఎయిట్ టు నైన్ పర్సెంట్ మాత్రమే మార్జిన్ వస్తుంది. కేవలం లక్ష రూపాయలు జరిగితే ఎనిమిది వేలు చూస్తే ముప్ రెండు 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 లక్షల నలభై వేల రూపాయలు మాత్రమే నెలకు వస్తుంది. వాళ్ళకి చూస్తే ఐదు లక్షల యాభై వేలు మాత్రం లైసెన్స్ కట్టాలి. రేపు ఇరవయో తేదీ ఒకటో మాకు ఇచ్చింది పదహారో తేదీ షాప్ అయితే ఒకటో తేదీ నుంచే లైసెన్స్ ఇవ్వమని కట్టమంటున్నారు. మా లెక్క ఒకటో తేదీ నుంచి అంటున్నారు. రేపు ఇరవయో తేదీ మీరు ఖచ్చితంగా పదకొండు లక్షల లైసెన్స్ కట్టి తీరాల్సిందేను. ఒకవేళ కట్టకపోతే ఒక రోజుకి ఫైన్ వడ్డీ పడుతుంది. ముప్పై తేదీ దాటిందంటే మాత్రం థర్టీ పర్సెంట్ ఫైన్తో మీరు కట్టాల్సిందేను అని చెప్తున్నారు. ఈరోజు సీఐ గారు మాకు లైసెన్స్ ఇవ్వండి, మాకు డిలే అయిపోతుంది. ఈ ఎక్స్చేంజ్లో ఏంటంటే ఒక్కరోజు టైం వేస్ట్ అయినా కూడా మినిమం ఇరవై వేల రూపాయలు లాస్ అవుతుంది. వీళ్ళు కాలక్షేపం చేస్తున్నారు ఇన్ని రోజుల మించి. రేపు జరగబోయే ఈయన ఈ రెండు రోజులు కూడా కాలక్షేపం చేసి ఇప్పుడు మళ్ళీ సీఐ గారితో మాట్లాడితే ఇక్కడికి వచ్చి ధర్నా చేస్తుంటే సీఐ గారు.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీటెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Centre, Nellore.